Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
నమస్తే, welcome to Healthy Conversations with Jhansi. ఈరోజు మనం అపోలో హాస్పిటల్లో ఉన్నాం. ఒక స్పెషల్ గెస్ట్ మనతో ఉన్నారు, డాక్టర్ ఏ శ్రీనివాస్ గారు, సీనియర్ కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్, అలాగే క్లినికల్ రీసెర్చర్ కూడా. సో సార్ని అడిగి స్టంట్స్ అనేవి ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా, చిన్న పెద్ద అని తేడా లేదు, పెద్దవాళ్ళు అయితే చాలా వరకు స్టంట్స్ వరకు వెళ్తున్నారు. అసలు what is stent, basic knowledge తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ స్టంట్ వేసుకున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వచ్చాయి కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్.
సార్, అసలు స్టంట్ అంటే ఏంటి? అండ్ స్టంట్ అంటే ఇంకా మన బాడీలో ఎలాంటి మోడిఫికేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి?
స్టెంట్ అంటే ఏంటంటే, చిన్న మనం ఇంతకుముందు చిన్నప్పుడు చూసుంటారు మీరు, బాల్ పాయింట్ పెన్స్ వాడుతుంటే స్ప్రింగ్ కాయిల్స్ ఉండేటివి.
Hmm. Hmm, hmm.
అటువంటివే. కానీ ఆల్రెడీ దానికి దాన్ని ఏ మెటీరియల్తో చేస్తారు, దాని మీద పాలిమరు వేరే రకంగా అడ్వాన్స్ టెక్నాలజీతో చేసింది. మామూలు స్ప్రింగ్ కాయిల్ అంటే స్ప్రింగ్ కాయిల్ లాగా కాదు.
ఓకే. Hmm, hmm.
ఎందుకంటే షూ అది బలూన్ మీద అమర్చి శరీరంలోని హార్ట్ రక్తంలో బ్లాక్ పెట్టినప్పుడు మరి దానికి స్పెషల్ క్యారెక్టరిస్టిక్ లేకపోతే అది క్లాట్ అయిపోయి ఇమీడియట్గా బంద్ అయిపోతుంది.
ఓకే.
సో కనుక చాలా రీసెర్చ్ జరిగిన తర్వాత ఇంతకుముందు మనం ఏంటంటే రక్తనాళాలు హార్ట్లో మీకు తెలిసినట్టుగా ఒకటి కుడి దిక్కు, రెండు ఎడమ దిక్కు ఉంటుండే.
హ్మ్. హ్మ్.
ఆ రక్తనాళాలు బ్లాకేజ్ వచ్చినప్పుడు ఫస్ట్ చిన్న సన్నటి వైర్ వేసి దాని మీద బెలూన్ తీసుకెళ్ళి బెలూన్ ద్వారా బ్లాకేజ్ని క్రష్ చేసి దాన్ని ఓపెన్ చేస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఓపెన్ చేసినప్పుడు ఏమవుతుందంటే అన్ఫార్చునేట్లీగా మీకు చూస్తుంటాం మనం, ఏదైనా ఓపెన్ చేసినప్పుడు ఇమీడియట్గా మళ్ళీ కుచించుకుపోయి క్లోజ్ అయిపోతుంది.
హ్మ్.
ఆ ప్రాబ్లమ్ను అరికట్టడానికి మనము చాలా రీసెర్చ్ ద్వారా ఇనిషియల్లీ బలూన్ చేస్తే కొన్ని రోజులు నడుస్తుండే కొంతమందికి, మళ్ళీ నారింగ్స్ వస్తుండే, కొందరికి ఇమీడియట్గా ఆర్టరీ కొలాప్స్ అయిపోతుండే. వీటి అన్నింటినీ అవాయిడ్ చేయడానికి క్రియేట్ చేసిన ఒక మెష్ వంటి స్ట్రక్చర్నే మనం స్టెంట్ అంటున్నాం. ఇది ఎంత మినిమల్గా ఉంటుందంటే దాని ఒక్కొక్క wire thickness eighty microns, sixty microns అంత థిక్ థిన్ మెష్ను దాని ఒక కాయిల్ లాగా చేసి బలూన్ మీద క్రింప్ చేసి పెడతాం. ఎట్లయితే బలూన్ మనం తీసుకెళ్తుంటామో ఆ రక్తనాళాలకి ఇప్పుడు చేతి ద్వారా అదైతే బ్లాకేజ్ ఉందో అక్కడికి తీసుకెళ్ళి బలూన్ ఎక్స్పాండ్ చేసినప్పుడు ఈ కాయిల్ మెష్ ఏదైతే ఉందో అది ఆర్టరీని అట్లనే ఉంచి మళ్ళీ కొలాప్స్ కాకుండా కాపాడుతుంది.
ఓకే.
దానికి దాన్ని మేజర్ అడ్వాన్స్మెంట్గా మనము కార్డియాలజీ ట్రీట్మెంట్లో మనం చెప్పుకోవచ్చు. ఇది జరిగింది చాలా అయింది.
హ్మ్.
యాంజియోప్లాస్టీని ఫస్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఆండ్రియాస్ గ్రున్జిగ్ కనుక్కున్నారు, అంటే బలూన్తో చేసేది. కాకపోతే మళ్ళీ నారింగ్స్ వచ్చి కొలాప్స్ అవుతున్నప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో సిగ్వర్డ్ అని ఉర్లిక్ అని వాళ్ళిద్దరు కలిసి స్టెంట్ అనేది ప్రక్రియను కనుక్కున్నారు. స్టెంట్ అంటే యాక్చువల్లీ ఒక డెంటల్ డాక్టరు అప్పుడు ఇట్లాంటి సపోర్ట్స్ టీత్కి అరేంజ్ చేస్తుంటే కనుక ఆ పేరు మీద స్టెంట్ అనే పర్సన్ ద్వారా స్టెంట్ అనేది వీళ్ళు తీసుకున్నారు. కానీ ఇది ఎంత పాపులర్ అయింది ఎందుకంటే దాన్ని చేయడం వల్ల చాలా ఇమీడియట్గా వచ్చే క్యాత్ ల్యాబ్లో సడన్గా మళ్ళీ ఆర్టరీ బంద్ అయినప్పుడు రోగికి హార్ట్ అటాక్ అవుతుండే, దాని తర్వాత మళ్ళీ నొప్పి వస్తుండే, చాలా ప్రాబ్లమ్స్ అవుతుండే. అవన్నిటిని కూడా మనకు కంట్రోల్ చేసి మనం కాన్ఫిడెంట్గా ఈ బ్లాక్ను తొలగించే పద్ధతి మార్గాన్ని ఇచ్చిన అడ్వాన్స్మెంట్ టెక్నాలజీనే స్టెంట్. అయితే ఏ ఆర్టరీకి ఎంత సైజ్ స్టెంట్ పెట్టాలా, దాని తర్వాత ఎంత లీజన్ ఉంటే ఎంత పొడుగు స్టెంట్ పెట్టాలా అనేది మనం యాంజియోగ్రామ్ చేసినప్పుడు తెలుస్తుంది.
Okay
అది కాకుండా మనం అబ్నార్మల్ సైజెస్ పెడితే మళ్ళీ ఆర్టరీ రప్చర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో చాలా టెక్నికల్స్ టెక్నాలజీతో కూడుకున్న పని.
okay
కానీ ఇంతకుముందు ఒట్టి మెటల్ స్టెంట్సే ఉంటుండే. మెటల్ స్టెంట్ ఉన్నప్పుడు ఏంటంటే ఇమీడియట్గా పనిచేస్తుండే, కానీ ఆ మెటల్ మీద మళ్ళా కొలెస్ట్రాల్ లాంటి పెరిగిపోయి రీస్టినోసిస్ అంటారు దాన్ని, అలాంటివి ఎక్కువగా జరుగుతుండే. దాన్ని అవాయిడ్ చేయడానికి డ్రగ్ స్టెంట్ మీద డ్రగ్ కోటింగ్ చేస్తున్నారు. అంటే ప్యాక్లిటాక్సాల్ అని, దాని తర్వాత సిరోలిమస్ అని డ్రగ్స్ దాని మీద కోటింగ్ చేయడం వల్ల ఏంటంటే అక్కడే మళ్ళీ నారోయింగ్స్ వచ్చి అక్కడే మళ్ళీ కోవి పోరుకుపోయేది చాలా తగ్గింది. సో దాన్ని మందు పూసిన ఉన్న స్టెంట్స్ కనుక దాన్ని డ్రగ్ ఎల్యూటింగ్ స్టెంట్స్ అంటున్నారు. ఈ స్టెంట్స్ వల్ల ఏంటంటే మళ్ళీ చేసిన చోటనే నారోయింగ్ వచ్చి ఫాలోఅప్లో నారోయింగ్స్ వచ్చేది కూడా సిగ్నిఫికెంట్గా తగ్గింది. సో ఇన్ అదర్ వర్డ్స్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే స్టెంట్స్ ఉండడం వల్లనే మనం చాలామంది రోగులకు ఏమాత్రం ఆపరేషన్ లేకుండా చిన్న ఫైవ్ ఫ్రెంచ్ రక్తనాళ క్యాథెటర్ మీద మనం తీసుకెళ్ళి బ్లాక్స్ తొలగించి మళ్ళీ అక్కడే నారోయింగ్స్ రాకుండా ఈ మెష్ వర్క్ లాంటిది అమర్చినప్పుడు మళ్ళీ మళ్ళీ ఫాలో ఫాలోఅప్లో కూడా నారోయింగ్స్ రాకుండా దాని మీద మందు పూసి చేస్తున్నాం కనుక దాన్ని డ్రగ్ ఎల్యూటింగ్ స్టెంట్స్ అంటున్నాం. ఈ stents అనేది హార్ట్ రక్తనాళాల ట్రీట్మెంట్లో వచ్చిన మేజర్ అడ్వాన్స్మెంట్ కింద మనం చెప్పుకోవచ్చు.
okay ఓకే సార్, ఒక చిన్న డౌట్ ఏంటంటే ఇప్పుడు స్టెంట్ వేయించిన తర్వాత మళ్ళీ వాళ్ళలో ఏదైనా ఇష్యూ వస్తే మళ్ళీ వేయించాల్సి ఉంటుందా?
స్టెంట్స్ వేసినప్పుడు మనం చాలా జాగ్రత్తలు తీసుకొని కరెక్ట్గా వెసల్ సైజ్ ఎంత, లీజన్ ఎంత ఉందని అసెస్ చేసి కరెక్ట్గా చేసినట్టయితే వచ్చే ఛాన్స్ తక్కువగా ఉంటుంది.
ఓకే
మనం సరిగా చేయక ఎక్స్పర్టైజ్ లేనప్పుడు దాని తర్వాత పెద్ద ఆర్టరీలో చిన్న స్టెంట్ పెట్టినా, చిన్న ఆర్టరీలో పెద్ద స్టెంట్స్ పెట్టినా దానికి డ్యామేజెస్ జరిగి మళ్ళీ ప్రమాదం అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే
అలా కాకుండా ఉండడానికి ఇంకా అడ్వాన్స్మెంట్స్ ఏమొచ్చిందంటే సన్నటి వైర్ మీద ఇంట్రాకొరోనరీ ఇమేజింగ్ అని, ఓసిటీ అని, ఐవస్ అని క్యాథెటర్స్ ద్వారా మనం ఆర్టరీని ఎంత సైజు ఉందనేది డైరెక్ట్గా మిల్లీమీటర్ మాత్రలో మనం మెజర్ చేయడానికి అవకాశం ఉంది. అలా చూసినప్పుడు ఏ సైజుది కరెక్ట్ స్టెంట్ పెట్టి స్టెంట్ అమర్చిన తర్వాత స్టెంట్ లోపల ఆర్టరీలో సరిగ్గా కూర్చుందా, ఎక్స్పాండ్ అయిందా లేదా, ఇంకేమైనా నారోయింగ్ మిగిలిందా అని చూడడానికి కూడా ఈ ఇంట్రాకోరోనరీ ఇమేజింగ్, ఐవస్, ఓసిటీ అనే పరికరాలు మనకు హెల్ప్ చేస్తున్నాయి. ఇలా ఇమేజింగ్ గైడెన్స్ చేసి మనం స్టెంట్స్ చేసినట్టయితే మళ్ళీ స్టెంట్స్లో ప్రమాదము అయ్యేది, మళ్ళీ నారోయింగ్స్ వచ్చే ఛాన్స్ చాలా సిగ్నిఫికెంట్గా తక్కువ ఉంటుంది. మళ్ళీ పెయిన్స్, మళ్ళీ హార్ట్ అటాక్స్ కూడా చాలా సింగిల్ డిజిట్స్లో వస్తాయని మనకు అధ్యయనంలో తెలిసింది. సో ఇంతకుముందు కేవలము క్యాథ్లాబ్ మెషిన్ మీద ఎక్స్రే కిరణాల కింద చూసే స్టెంట్స్ చేస్తున్నప్పుడు కొంచెం నారోయింగ్స్ వంద మందిలో పది పదిహేను పర్సెంట్ మందికి ఉంటుండే. ఇలా intracoronary imaging O C T I V U S guidance ద్వారా చేసినప్పుడు ఈ నారోయింగ్ ఛాన్స్ సింగిల్ డిజిట్స్లోకి తగ్గినాయి, సెవెన్ ఎయిట్ పర్సెంట్. కాకపోతే చేయడం ఎవరు చేస్తున్నారు, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది ఆపరేటర్కు, ఏ విధంగా చేస్తున్నారు, ఏ సైజ్ స్టెంట్ పెడుతున్నారు, స్టెంట్ క్వాలిటీ ఏంటి, దాని మీద ఉన్న మందు ఏంటి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. కనుకనే మనం ఏదైతే చాలా కంపెనీస్లో ఇవాళ రేపు ఫార్మా ప్రొడక్ట్స్ చేసినట్టు స్టెంట్స్ వస్తున్నాయి, కానీ అన్నింటినీ కాకుండా ఏదైతే చాలా టెస్ట్ అయ్యి అడ్వాన్స్డ్ క్యారెక్టరిస్టిక్స్తో ఉన్నట్లాంటి యాబట్, మెడ్ట్రానిక్ అట్లాంటి కంపెనీలు అయితే స్టాండర్డ్ కంపెనీల స్టెంట్స్ చాలా వేల మంది రోగుల మీద టెస్ట్ చేసిన తర్వాత రిలీజ్ అయినా కనుక వాటన్నిటికి కూడా ఈ నారోయింగ్ ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి.
Okay
so మీరు స్టెంట్స్ వచ్చినాక ప్రాబ్లం రాకుండా చూసుకోవడానికి దానికి తీసుకోవాల్సిన blood thinners, antiplatelet drugs అని, దాని తర్వాత కొలెస్ట్రాల్ తగ్గించే మందులు స్టాటిన్స్ అని అవి వేసుకుంటే ఏంటంటే మళ్ళీ నారోయింగ్స్ రాకుండా రోగికి నార్మల్గా లైఫ్ పుచ్చుకోవడానికి మనకు సైన్సు, టెక్నాలజీ, దాని తర్వాత తీసుకునే మందులు అవకాశాన్ని ఇచ్చాయి.
ఓకే సార్, నార్మల్ పీపుల్తో కంపేర్ చేస్తే if sugar patients అనుకోండి, నార్మల్గానే వాళ్ళలో కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ షుగర్ పేషెంట్కి కనుక స్టెంట్ వేసినట్లయితే ఎలాంటి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది?
అంటే మామూలుగా ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కడైనా కూడా మళ్ళీ నారోయింగ్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుందని వాస్తవం. ఈ స్టెంట్ పెట్టినప్పుడు కూడా మామూలు షుగర్ లేని వాళ్ళకంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకు స్టెంట్లో మళ్ళీ నారోయింగ్ ఛాన్స్, రీస్టినోసిస్ అనేది అంటాము, అది కొంచెం ఎక్కువగా ఉంటుందని అధ్యయనంలో తెలిసింది. ఆ దానంత అట్లా అంతంత మాత్రాన డయాబెటీస్ ఉన్నప్పుడు అసలే స్టెంట్ పనికిరాదన్నట్టు కాదండి. డయాబెటీస్ ఉన్నంత మాత్రాన అసలే స్టెంట్ పనికిరాదనేది లేదు. డయాబెటీస్ ఉన్నప్పటికీ కూడా మనం మల్టిపుల్ వెసల్స్లో బ్లాక్స్ ఉన్నప్పటికీ కూడా స్టెంట్స్లో వచ్చిన అడ్వాన్స్మెంట్స్, ఇంట్రాకొరోనరీ ఇమేజింగ్ ద్వారా మనం చాలామందికి ఆపరేషన్ లేకుండా స్టెంట్స్ ద్వారానే డయాబెటిక్ పేషెంట్స్ కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాం.
ఓకే
సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్స్ స్టెంట్లో డయాబెటిక్ పేషెంట్లో ఏ స్టెంట్ మంచివి అనేవి కూడా అధ్యయనాలు జరిగి ఇవన్నీ కూడా బైపాస్ సర్జరీకి ఈక్వలెంట్గా పనిచేస్తున్నాయని మనకు అధ్యయనంలో వచ్చింది. కనుక మనకు ఈవెన్ డయాబెటీస్ ఉన్నప్పటికీ కూడా సైన్స్ సర్జరీ మస్ట్ అని కాదు, స్టెంట్స్ ద్వారా చేయొచ్చు. కాకపోతే ఎక్కడ బ్లాక్ ఉంది, ఎన్ని వెసల్స్లో బ్లాక్ ఉంది, మెయిన్ వెసల్లో బ్లాక్ ఉందా, డయాబెటీస్ కంట్రోల్లో ఉందా లేదా, దాంతోపాటు కొలెస్ట్రాల్ ఉందా, బీపీ ఉందా, అన్ని ఫ్యాక్టర్స్ కలిపి మనం ఏ పేషెంట్కు ఏ విధంగా ట్రీట్మెంట్ చేయాలా, స్టెంటా బైపాస్ సర్జరీ అనేది ట్రీటింగ్ ఎక్స్పర్ట్ కార్డియాలజిస్ట్ డిసైడ్ చేస్తారు. అంతేకాని డయాబెటీస్ ఉన్నంత మాత్రాన అసలే స్టెంట్ చేయకూడదు అనేది ఏం లేదు.
ఓకే సార్, ఎలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఇప్పుడు వచ్చింది as compare to previous years?
అదే ఇందాక చెప్పినట్టుగా ఇంతకుముందు ఏమో కేవలం మెటాలిక్ స్టెంట్సే ఉంటుండే, దాని తర్వాత మందు పూసిన స్టెంట్స్ వచ్చినాయి, డ్రగ్ ఎలక్ట్రిక్ స్టెంట్స్ అని.
Okay present
దాని మధ్యలో ఏంటంటే అబ్జార్బ్ అయిపోతే స్టెంట్ బాగుంటుంది పని అయిపోయిన తర్వాత అనుకొని అబ్జార్బుల్ స్టెంట్స్ అని వచ్చినాయి. కానీ ఆ స్టెంట్స్ అబ్జార్బ్ అవుతున్నప్పుడు చాలా ఇన్ఫ్లమేషన్ వచ్చి పక్క క్లాటింగ్ అది సంభవించింది కనుక అవన్నీ మార్కెట్ నుంచి విత్డ్రా అయినాయి.
Okay.
కానీ ఈ మధ్యనే మన ఇండియన్ కంపెనీ ఒకటి సన్నటి అబ్జార్బ్ అయ్యే స్టెంట్స్ ద్వారా మళ్ళీ ఇంకొక కొత్త రకం స్టెంట్ లాంచ్ చేసింది. కానీ అంత ఫ్రీక్వెంట్గా యూటిలిటీ జరగటం లేదు. ఎందుకంటే అర్లియర్ అబట్ వాళ్ళు చేసిన స్టెంట్ ఇది స్టెంట్లో క్లాటింగ్ అయ్యి ప్రాబ్లమ్స్ అయ్యి విత్డ్రా చేయడం జరిగింది కనుక మనం ఇప్పుడు చాలా కేర్ఫుల్గా సెలెక్టెడ్ పేషెంట్స్కు రిస్క్ క్లాటింగ్ అయ్యే రిస్క్ చాలా తక్కువ ఉన్న వాళ్ళకే అట్లాంటి అబ్జార్బుల్ స్టెంట్స్ పెడుతున్నాం. ఇంకోటి మెగ్నీషియం మెటల్తో బేస్ చేసిన స్టెంట్స్ కూడా రాబోతున్నాయి, అవి కూడా అబ్జార్బ్ అవుతాయని మనకు స్టడీస్లో వచ్చింది. బట్ యాజ్ ఆఫ్ now అయితే ninety percent ninety five percent stents absorb అయ్యి కావు, గుండె లోపలనే ఉండి దాని లోపల నార్మల్ ఆర్టరీలో సెల్స్ ఫామ్ ఉన్నట్టు సెల్స్ ఫామ్ అయిపోతాయి కనుక అలాంటి స్టెంట్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి.
Okay sir, one last question ఏంటంటే, పేషెంట్ చాలా వీక్గా ఉన్నప్పుడు, లేదంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఏదైనా క్రానికల్ డిసీజ్కి గురి అయినప్పుడు, అప్పుడు వాళ్ళకి స్టెంట్ అనేది సజెస్టబుల్?
అట్లాంటి వాళ్ళకి యాక్చువల్లీ ఇంకా అడ్వాంటేజ్ ఏమో. అట్లాంటి వాళ్ళకి బ్లాక్స్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా సర్జరీ చేస్తే బైపాస్ సర్జరీ తట్టుకోలేరు వాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఏమాత్రము ఆ మత్తు లేకుండా ఏమాత్రం రిస్క్ లేకుండా మన స్టెంట్స్ పరికరాలను బలూన్తో దానికి మెటీరియల్ తీసేసి దాని తర్వాత అక్కడనే స్టెంట్ అమర్స్తే నారోయింగ్ ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి, దానికి రిస్క్ అసలు ఉండదు. అందుకనే మెయిన్గా స్టెంటింగ్ అడ్వాన్స్మెంట్ అయ్యింది. ఎందుకంటే ఆపరేషన్లో చాలా మత్తుకు సూటబుల్ లేని వాళ్ళకి, సిక్ ఉన్న వాళ్ళకి, బీపీ తక్కువ ఉన్న వాళ్ళు అందరికీ చేయలేకపోతుంటుంది. స్టెంట్స్ ద్వారా ఏంటంటే మంచి పర్సన్ ఎక్స్పర్టైజ్ ఉన్నప్పుడు ఏ రోగికైనా ఎంత ఏజ్ ఉన్నా ఎక్కడున్నా దాన్ని బట్టి మనకు ఈ స్పెషల్ మెథడ్స్ వాడితే కనుక, ఇంట్రాకోర్నల్ ఇమేజింగ్ ఐవస్ అని వాడితే కనుక ఇంకా మెయిన్ వెసల్లో ఉన్న మనం ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంది.
సార్, స్టెంట్ అంటే ఇప్పటి వరకు మాకు తెలిసింది ఏంటంటే హార్ట్కి సంబంధించి స్టెంట్ వేస్తారు అని చెప్పి, ఇంకే ఇతర భా శరీర భాగాల్లో స్టంట్ వేయడానికి అవకాశం ఉంటుందా?
అంటే బేసికల్గా ఎక్కడైతే నారోయింగ్ వచ్చి కొలెస్ట్రాల్ ప్లేక్స్ పేరుకుపోయి బ్లాక్ అవుతుందో వాటి అన్ని చోట్ల కూడా మనకు ఆ బ్లాక్ను బలూన్తో క్రష్ చేసి తొలగించి అక్కడ స్టెంట్ పెట్టడానికి మార్గం ఉంది. హార్ట్ రక్తనాళాల్లో పెట్టినప్పుడు దాన్ని కొరోనరీ స్టెంట్స్ అంటున్నాం.
ఓకే.
ఈ కాళ్ళల్లో కూడా బయట అంతా పెట్టినప్పుడు దాన్ని పెరిఫెరల్ స్టెంట్స్ అంటాం.
ఓకే.
దానికి పెరిఫెరల్గా ఆర్టరీ నుంచి పెద్ద సైజు స్టెంట్స్ ఉంటాయి అవి. ఇప్పుడు ఆబ్వియస్లీ హార్ట్ రక్తనాళాల్లో డయామీటర్ కంటే కాలుది చేతిది రక్తనాళాలు పెద్దగా ఉంటాయి కనుక వాటికి పెద్ద డయామీటర్ స్టెంట్స్ ఉంటాయి.
ఓకే.
అలానే కిడ్నీ రక్తనాళాలకు చేసినప్పుడు రీనల్ ఆర్టరీ స్టెంట్స్ అని, ఇంకా కాళ్ళ వెసలకి చేసినప్పుడు ఫిమరల్ స్టెంటింగ్ అని, ఈలియాక్ స్టెంటింగ్ అని, ఎక్కడ నారోయింగ్స్ ఉంటే అక్కడ స్టెంట్స్ చేయడానికి మార్గం ఉంది. కానీ ఉన్నదా అవసరం ఉందా లేదా స్టెంట్ అనేది చూసుకొని కన్సర్న్ ఎక్స్పర్ట్ అడ్వైజ్ పాటించి ఎక్స్పర్టైజ్ ఉన్న డాక్టర్ దగ్గర స్టెంటింగ్ చేసుకోవడం చాలా అవసరం.
సో స్టంట్ గురించిన చాలా ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకున్నాం. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఇంకా మీరు ఏదైనా సిచ్యువేషన్స్ ఫేస్ చేసినా కానీ కామెంట్ చేయండి, మళ్ళీ క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.